సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిప ఆయన నామము మహోన్నత నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది. తర్వాత ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును ఏర్ శృంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులందరికీ చాలా విషయాలు చెప్తూ వచ్చాడు. వడగండ్లని, సూర్యచంద్రులని, తర్వాత ఇంకా ఆయన ఆజ్ఞను నెరవేర్చేటువంటి తుఫాను, పర్వతములు, గుట్టలు, ఫలవృక్షములు, ఈ విధంగా చెప్తూ వచ్చి పదకొండవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి మనుషులకు చెప్తా ఉన్నాడు. ఎవరికంటే మనుషులకు చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు? భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి. కాబట్టి మనం యెహోవా నామాన్ని స్తుతించాలి, ఆయన నామాన్ని గొప్ప చేయాలి. మన జీవితంలో, మన కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా యెహోవా నామమును స్తుతించుట అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాల, మర్చిపోకూడదు అనమాట. దేవుని నామాన్ని స్తుతించడం అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. తర్వాత ఇక్కడ ఒక ఉదాహరణగా మీకు చెప్పాలి అంటే, ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి ఇస్రాయేలీలు వారు కలిగినటువంటి కష్టాలను బట్టి వాళ్ళు ఏం చేశారంటే, ఇస్రాయేల్ దేశాన్ని విడిచిపెట్టి వేరే వేరే దేశాలకే వెళ్ళిపోయారు. అలా వెళ్ళినటువంటి వారిలో ఒక స్త్రీని చెప్పండి, బైబిల్లో ఉన్న ఒక స్త్రీ నయోమి. నయోమి ఆ విధంగానే వెళ్ళిపోయింది. అయితే తాను మొత్తం అంతటిని కూడా కోల్పోయి నష్టపరుచుకొని చివరికి మరి మరలా తన యొక్క స్వదేశానికి చేరుకుంది. ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విధంగానే అనేక దేశాలు చెల్లా చెదరైపోయారనమాట. ఇజ్రాయెల్ దేశంలో వచ్చినటువంటి మరి కష్టకాలంలో వాళ్ళు ఏం చేశారంటే వేరే వేరే దేశాలకు వెళ్ళిపోయారు. ఆ విధంగా ఎక్కువ మంది జర్మనీ దేశం వెళ్ళారు. ఎక్కువ మంది జర్మనీ దేశం వెళ్ళారు. ఆ జర్మనీ దేశంలో అప్పట్లో నాజీ అనేటువంటి వాళ్ళు మరి పరిపాలన చేస్తా ఉన్నారు. ఈ నాజీలు అనేటువంటి వాళ్ళు దగ్గర దగ్గరగా ఆ మరి కమ్యూనిస్ట్కి సంబంధించినటువంటి భావజాలం కలిగినటువంటి వారిగా ఉంటా ఉన్నారు. కాబట్టి అలా ఉన్నటువంటి దినాలలో ఈ యొక్క ఇస్రాయేలీలు అయినటువంటి వారందరూ కూడా, యూదులైనటువంటి వారందరూ కూడా జర్మనీ ఆ ఆ దేశాల్లో ఉన్నటువంటి రష్యా, జర్మనీ ఆ దేశాల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాంతాల్లో అభివృద్ధి పొందారు. ఏమయ్యారు? అభివృద్ధి పొందారు. ఎంతగా అభివృద్ధి పొందారు అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికుల కంటే కూడా వీళ్ళు ఎక్కువగా అభివృద్ధి పొందారు. ఆ తర్వాత మనం బైబిల్లో నుంచే ఒక ఒక భాగాన్ని మనం గుర్తు తెచ్చుకుంటే, ఏ భాగం? కరువు కాలంలో యాకోబు తన యొక్క సంతానం అంతా కూడా కలిసి ఐగుప్తు దేశం వెళ్ళినప్పుడు ఐగుప్తు దేశంలో గోషను అనేటువంటి నగరంలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఎలా జీవిస్తూ ఉన్నారంటే వాళ్ళు బాగా దీవించబడుతున్నటువంటి వారిగా కనిపిస్తున్నారు. యోసేపును ఎరగనటువంటి ఒక రాజు వచ్చినప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే వీళ్ళని చూసి అసూయపడ్డాడు అనమాట. వీళ్ళ యొక్క ఇశ్రాయేలీల యొక్క అభివృద్ధిని చూసి అసూయపడ్డాడు. కాబట్టి అక్కడి నుంచి ఇశ్రాయేలీలను పతనపరచాలి, వాళ్ళని నష్టపరచాలి అని వాళ్ళని బానిసలుగా చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ తర్వాత మనం మరలా ఒకసారి జర్మనీ దగ్గరికి మనం వెళ్ళి చూసినప్పుడు ఆ కాలంలో మరి అక్కడ ఉన్నటువంటి ఈ నాజీలు ప్రాముఖ్యంగా ఆ సమయాల్లో హిట్లరు ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వానిగా చూస్తా ఉన్నాం. ఈ హిట్లర్ అనేటువంటి ఆయన మరి ఇశ్రాయేలీలందరినీ చంపుతా వస్తా ఉన్నాడు. వాళ్ళ యొక్క అభివృద్ధి వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, స్థానికంగా ఉండేటువంటి ప్రజల కంటే వీళ్ళు గొప్పగా అభివృద్ధి చెందుతాన్ని చూసి మరి మనసులో కష్టపడినటువంటి వానిగా చూస్తా ఉన్నాం. దీని అంతటి వెనుక ఏముంది అని మనం ఆలోచిస్తే యెహోవాని స్తుతించుట అనేటువంటి విషయం దాగి ఉంది. ఎందుకని యెహోవాని స్తుతించుట అనేటువంటి విషయంలో మరి ఈ కష్టకాలం ఎందుకు అనిపిస్తుందంటే, వాళ్ళు ఆ ఇశ్రాయేలీల యొక్క పరిస్థితిని బట్టి మనం చూస్తే వాళ్ళ యొక్క తమ కష్టకాలంలో వాళ్ళ తల్లిని ఇప్పుడే చంపేశారు నాజీలు అంటే వాళ్ళ కుమారులు కుమార్తెలు వాళ్ళందరూ కలిసి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నారు. చూడండి, పక్కన వాళ్ళ తల్లిని చంపేస్తే ఆ తల్లిని చంపేసినటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు బాధపడుతూనే దేవుని నామాన్ని మాత్రం స్తుతిస్తూనే ఉన్నారు. వాక్యంలో మనం అలానే చూస్తా ఉన్నాం. భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి. ఇంకా ఎవరు స్తుతించాలి? యవనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక. కాబట్టి అందరు కూడా యెహోవా యొక్క నామాన్ని స్తుతించాల. యవనులు స్తుతించాల. యవన కాలంలో ఉండేటువంటి యవన బిడ్డలు వాళ్ళు దేవుని నామాన్ని స్తుతించకుండా వాళ్ళు వాళ్ళ యొక్క సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటా తిరుగుతా ఉన్నారు.
మరి వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు యెహోవాను స్తుతించాలి అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ వయసు కాదు, మాకు ఇంకొక వయసు ఉంది, మా వృద్ధాప్యంలో మేము యేసు ప్రభువుని నమ్ముకుంటాం అంటున్నారు. కానీ ఇక్కడ ప్రభువుని నమ్ముకోవటానికి నీకు వృద్ధాప్యం రావాల్సిన అవసరం లేదు. లేకపోతే నీకు ఏదన్నా అంటే యేసు ప్రభువుని నమ్ముకొని క్రైస్తవుడిగా మారి మారు మనసు పొంది బాప్తిసం పొంది క్రైస్తవుని యొక్క జీవితాన్ని నువ్వు అలవర్చుకోవటానికి నీకు ఒక ఒక వయసు, ఇంకేదో ఒక ఖాళీ వయసు ఏదో వస్తే అప్పుడు మా అప్పుడు నేను ప్రభువుని నమ్ముకుంటానంటే నీ వల్ల ప్రభుకి ఏం ఉపయోగం చెప్పండి? నీ యవ్వన కాలంలో నువ్వు ప్రభుకి నీ యొక్క బలాన్ని ఇచ్చినప్పుడు, నీ బలాన్ని, నీ యవ్వన బలాన్ని దేవుని యొక్క పనికి వాడినప్పుడు ఆ దాని వలన దేవుని యొక్క నామము మహిమపరచబడతా ఉంది. కాబట్టి ప్రియులరా, యవనస్తులు దేవుని సన్నిధికి రావాలి. ఇంకా కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క సన్నిధికి రావాలన్నమాట. కన్యలంటే కన్య అని మనం ఎవరిని అంటాం అంటే పెళ్లి కానటువంటి వాళ్ళని అంటాం. కాబట్టి పెళ్లి కానటువంటి ఆడపిల్లలు, పెళ్లి కానటువంటి వారు వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధికి రావాలా, దేవుని నామాన్ని, దేవుని యొక్క మాట వినాలా, దేవుని సన్నిధిలో ఉండాలి. మనం కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది తొమ్మిదో అధ్యాయంలో చదువుతాం. యవనస్తు యవనస్తుడు దేని చేత తమ యొక్క నడత శుద్ధిపరచుకుంటాడు? దేని దేని ద్వారా? దేవుని యొక్క మాటను ఆ, దాని యొక్క వాక్య ప్రకారం జీవించుట చేతనే. కాబట్టి దేవుని యొక్క మాటని జీ వాక్య ప్రకారం జీవించినప్పుడు హృదయం శుద్ధీకరించబడతా ఉంటుంది, హృదయం హృదయం బలమొందుతూ ఉంటుంది. యవన కాలంలో అనేకమైనటువంటి చేష్టల నుంచి మనం బయటపడటానికి దేవుని యొక్క వాక్యం మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక అనే విషయాన్ని మనము చూస్తా ఉన్నాం. మన యొక్క జీవితంలో దేవుని నామాన్ని స్తుతించుట అనేటువంటి విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆ, ఒకవేళ నేను ఇలా కూడా చెప్తే మీరు ఆలోచించవచ్చు, ఎలా అంటే ఎలా అంటే దేవుని యొక్క మాటలు నీకు తెలిసినప్పటి నుంచే నువ్వు దేవుని నామాన్ని స్తుతించాలి. దేవుని నామాన్ని స్తుతించడానికి నీకు ఇంకొక ఇంకొక పరిస్థితి ఏం అవసరం లేదు. దేవుని నామాన్ని స్తుతించడం అనేది తెలిసినప్పుడల్లా నువ్వు దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉండాలి. అలా చేయటం అనేటువంటిది మనకెంతో ఆశీర్వాదకరం అన్నమాట. దేవుని నామాన్ని స్తుతించడం మనకెంతో ఆశీర్వాదకరం. కాబట్టి మన నుంచి తప్పించేటువంటి ప్రభు, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి ప్రజల్ని నుంచి బయటపరిచేటువంటి దేవుణ్ణి స్తుతించొద్దా? ఆయన నామాన్ని స్తుతించాలి, కీర్తించాలి. ఈ భూలోకంలో ఉండేటువంటి మన నాయకులు పెద్దవాళ్ళ కంటే కూడా దేవుడు గొప్పవాడు. అవును, చాలా గొప్పవాడు. మన కష్టకాలంలో మనం అర్థం చేసుకుంటాం కొన్నిసార్లు. ఎలా అంటే, ప్రభా ఈ పరిస్థితుల్లో నేను అన్నాను కదా, నాకు సహాయం చేయనే మాట నీ మనసులోంచి నువ్వు అన్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడు.
అర్థమైందా? కాబట్టి దేవుడు అలా సహాయం చేయాలంటే మనం ఏం చేయాలా? దేవుని నామాన్ని స్తుతించాలి. దేవుని నామాన్ని స్తుతించేటువంటి వాళ్ళని దేవుడు గొప్పగా దీవిస్తాడు. ఉదాహరణకి దావీదు మహారాజు. దావీదు మహారాజు రాజు కాకముందు గొర్రెల కాపరి. గొర్రెల్ని మరి పెంచి పోషించేటువంటి వానిగా మనం చూస్తాం. ఆ గొర్రెల కాపరిగా ఉన్నటువంటి రోజుల్లోనే దేవుని నామాన్ని స్తుతిస్తూ ఎన్నో కవి ఎన్నో కీర్తనలు ఆయన రాశారు. కాబట్టి దేవుని నామాన్ని స్తుతించడానికి నాకు ఒక ఇంక ఏదో ఒక పరిస్థితి నాకు ఎదురైతే కానీ నేను దేవుని నామా
వెళ్తే అక్కడ అంటే కొత్త ప్రదేశానికి వెళ్ళాడు పని చేయడానికి, జాబ్ నిమిత్తం వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ సాయంత్రం పూట వాక్యం చెప్తున్నాడు అన్నమాట. సాయంత్రం పూట ఒక చర్చి వాళ్ళు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి వాక్యం చెప్తా ఉన్నాడు. ఆ ఊర్లో చేతపడి చేసేటువంటి ఒక ఆయన అక్కడ కూర్చొని వాక్యం వింటున్నాడు. వాక్యం వింటా వింటా ఆయన ఏం చేశాడంటే, ఆయన మంత్రం వేస్తే చచ్చిపోతారంట జనం. ఆయన గనక చేతబడి చేసి మంత్రం వేసాడంటే ఇంక బతకడు, చచ్చిపోతారంట. ఆయన వచ్చి, ఏందయ్యా వాక్యంలో చేతబడి శక్తుల కంటే దేవుడు శక్తివంతుడు, యేసు ప్రభు గొప్పోడు అని చెప్తున్నావు, నేను గనక నీ గురించి చేతబడి చేశానంటే ఈ రాత్రిలో చచ్చిపోతావు నువ్వు అని అన్నాడు. అంటే చేతబడి ఏం చేయలేదు దేవుని ఎదుట, దేవుని యొక్క శక్తి ఎదుట చేతబడి శక్తి ఎంత మాత్రం పనిచేయదు అని చెప్పాడు. సరే చూద్దాంగా, రేపు ఉదయం నువ్వు శవం మీద వెళ్తావు చూస్తూ ఉండని చెప్పేసి అని వెళ్ళిపోయాడు. మా తాత ఆయన భోజనం చేసి ముగించుకొని పడుకున్నాడు అనమాట. ఆయన ఏం చేస్తున్నాడు, ఆ చేతబడి చేసిన ఆయన ఆయన ఇంటికి పోయి చేతబడి చేస్తున్నాడట. చేతబడి చేయటం అంటే ఏదో ఉంటుంది కదా, అవి పెట్టి పసుపులు కారాలు నిమ్మకాయలు పెట్టి చేస్తుంటారు కదా. నాకు పెద్దగా నేను చూడలేదు డైరెక్ట్గా, ఆనాడు బొమ్మల్లో సినిమాల్లో చూడటం తప్పితే నాకు పెద్దగా తెలియదు. అలా చేస్తున్నాడు అనమాట. చేస్తూ ఉంటే మా తాత నిద్రపోతుంటే కల్లోకి ఒక నల్లటి దున్నపోతు వచ్చిందనమాట. కల్లోకి ఏమొచ్చింది? నల్లటి దున్నపోతు వస్తుంది. నల్లటి దున్నపోతు వచ్చినప్పటి నుంచి ఈయనకి భయం వేస్తుంది. ఏం భయం? జ్వరం రావటం, కళ్ళు తిరగటం, తలనొప్పి రావటం, కాళ్ళు చేతులు నీళ్లు గారుతున్నట్టుగా ఉండటం అట్ట అనిపిస్తుందంట. అప్పుడు గుర్తొచ్చింది, ఈ దున్నపోతు ఏంటంటే ఆడ అతను కూర్చొని ఏం చేస్తున్నాడు, చేతబడి చేస్తున్నాడు. చేతబడి చేస్తా ఒక దురాత్మని ప్రేరేపిస్తున్నాడు. ఆ దురాత్మ ఈ దున్నపోతులాగా నా మీదకి వస్తుందని ఇంక లేచి కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు. అది సొంత ఇల్లు కాదు, సొంత ఊరు కాదు. సొంత ఊరు అయితే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ లేపి నాకు ఇట్ట ఇదా ఇదిగా ఉంది, మీరు కూడా నా కోసం ప్రార్థన చేయండి అని అడగొచ్చు. కానీ ఆ రోజుల్లో ఫోన్లు లేవు, ఏమి లేవు, పాత రోజులు కదా. ఇంక ఒక్కడే కూర్చొని అదే గదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసినప్పుడల్లా ఏమవుతుందంటే ఆ దున్నపోతు వచ్చి, అంటే ఈయన మైండ్లో అట్లా అనిపిస్తుంది అనమాట, ఆ దున్నపోతు వచ్చి కాల్ తలుపు దగ్గరికి వచ్చి ఇటు చూస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అట్ట దాదాపుగా నాలుగైదు సార్లు లేదా ఒక పది సార్లు అట్లా రావటం, ఈయన ప్రార్థన చేస్తున్నా ప్రార్థన చేస్తా ఉన్నాడు కదా, ప్రార్థన చేస్తా ఉంటాను చూసి వెనక్కి వెళ్ళిపోవటం. అట్ట వచ్చిపోయి వచ్చిపోయి చివరికి ఏం చేసిందంటే ఆ దుష్ట శక్తి వెళ్ళి అతను గుద్దిందంట. ఎవరిని? ఆ చేతబడి చేస్తున్న అతను గుద్దిందంట. తెల్లారి పొద్దుకి తెల్లారి పొద్దుకి జరిగిన విషయం ఏంటంటే ఆ ఊరంతా గందరగోళంగా ఉందంట. ఈయన డ్యూటీకి అంతా రెడీ అయ్యి వెళ్తున్న టయానికి ఏందయ్యా ఏమైంది ఏంటంటే, అయ్యా రాత్రి నీ దగ్గరికి వచ్చి చెప్పాడే ఈ రాత్రికి నువ్వు చస్తావని, ఆయన చచ్చిపోయాడు రాత్రి, గుండెపోటుతోటి చచ్చిపోయాడు, చూస్తే భయంకరంగా ఉంది. అదేంది నోట్లోకి పేగులు వచ్చినాయి అంట. నోట్లోకి పేగులు రావటం ఏంది అంటే లోపల ఇంక ఎంత తీవ్రంగా ఇదై ఉంటుందో చూడండి. ప్రార్థనా శక్తి ఎదురుగా ఇంక ఏ శక్తులు పనిచేయవు. ఇది సత్యం. ప్రార్థనా శక్తి ఎదురుగా ఇంక వేరే శక్తి పని చేయనే చేయదు. ప్రభువారు గెరాసేన దేశం పోయాడు. గెరాసేన దేశం పోతే అక్కడ ఏం జరిగింది చెప్పండి? అక్కడ శానా దయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. శానా దయ్యం పట్టినటువంటి వ్యక్తి, శానా అంటే శానా కాదు, సేన. సేన అంటే దాదాపుగా రెండు వేల మందికి పైబడినటువంటి వాళ్ళని ఒక సేన అంటారు. అంటే ఆ వ్యక్తిలో రెండు వేల దెయ్యాలకు పైన దెయ్యాలు ఉన్నాయన్నమాట ఆయనలో. కాబట్టి అట్ట భయంకరంగా ఉన్నాడనమాట. అంటే ఇప్పుడు చేతబడి జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు ఒక ఆత్మని బయటకు తీసుకొస్తారు.
దురాత్మల సమూహం అని మనకు ఆకాశంలో ఉంటది కదా, ఆకాశంలో ఉన్నటువంటి దురాత్మల సమూహంలో ఒక కఠినమైనటువంటి ఒక ఆత్మను వీళ్ళు ఏం చేస్తారంటే బయటికి తీసుకొస్తారు. వీళ్ళు తీసుకొచ్చి వాళ్ళు ఆ వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి దానికి ఒక ఫోటోను ఏదో కొన్ని ఉంటాయి, వాటికి వాటికి మంత్రాలు అటు చదివితే ఆ దుష్ట శక్తి ఏం చేస్తుందంటే వీళ్ళ యొక్క ఆధీనంలో పనిచేస్తూ ఉంటుంది, వీళ్ళ యొక్క ఆధీనంలో పనిచేస్తుంటుంది. ఎవరిలోకి దూరం అంటే వారిలోకి దూరిద్ది, వాళ్ళని గందరగోళం చేస్తుంటది, అలా అన్నమాట. ఆ విధంగా వాక్యంలో మనం ఇంకెవరిని చూసాము? చాంద్ర రోగం కలిగినటువంటి ఒక మూగి మూగి చెమటమైనటువంటి ఒక దెయ్యాన్ని దెయ్యం పట్టినటువంటి ఒక పరిస్థితి మనం చూసాం. కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు? ఆ అది దెయ్యం పట్టినప్పుడల్లా, అది మీదకి వచ్చినప్పుడల్లా అగ్నిలోకి దూకటం, నీళ్ళలోకి దూకటం, లేకపోతే ఇట్లాంటి పరిస్థితులన్నీ సంభవిస్తున్నాయి. అంటే ఒక దురాత్మ లోపల ఉండినప్పుడు, ఒక మనిషిలోకి పట్టినప్పుడు ఆ మనిషిలో ఆ దురాత్మ చేసేటువంటి పనులన్నీ కూడా వాళ్ళు బయటకు అట్ట తిరుగుతా చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? దురాత్మ పట్టి ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ దురాత్మ పట్టినటువంటి వ్యక్తిలోంచి ఆ దురాత్మ బయటికి పోవాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన ఒక్కటే మనం చేయాల్సింది, క్రైస్తవుడిగా చేయాల్సింది ఏం చెప్పండి? ప్రార్థన ఒక్కటే. కొంతమంది చెప్తారు ప్రార్థన గురించి చెప్పకుండా నువ్వు అది చేయి, ఇది చేయి, నువ్వు ఎట్టు చేయి, తూర్పు తిరుగు, పడమటకు తిరుగు, అటు ఎటు చేయి అంటే దాని అర్థం ఏంటి? అపవాదిలోనికి నిన్ను కూడా మారుస్తున్నారు, అపవాది యొక్క తంత్రంలోనికి నువ్వు కూడా మారిపోతున్నావు అని అర్థం. కాబట్టి అలా మారకుండా అపవాది యొక్క తంత్రాలన్నీ పోవాలి అంటే యేసు రక్తమే, యేసు రక్తమే జయం. ఈ మాటే నీ నోట్లోంచి రావాలి. ఆ మాటతోటే నువ్వు నీ నీ యొక్క పరిస్థితులన్నీ జరగాలి. నిద్రపోయినప్పుడు కళ్ళలోకైనా భయ నీకు మెలకు వచ్చినప్పుడు ఎప్పుడైనా యేసు రక్తమే జయం అనే మాట నీ నోట్లో మెదులాడుతూనే ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు నీకు గొప్ప శక్తిని ఇస్తాడు, అపవాది మీద విజయాన్ని ఇస్తాడు. ఆ విధంగా చేయటం వలన నీకు ఎట్లాంటి తంత్ర శక్తులు అనేటువంటి ఏది మరి ఆ ప్రభావం చూపుతుందేమో ఉందేమో అనే ఆలోచన ఉంటే కూడా వాటన్నిటి నుంచి బయటపడటానికి ఒకటే ఒక తాళం. ఏం చెప్పండి? ఏం తాళం?
ప్రార్థన.
ప్రార్థన. ప్రార్థన అనేటువంటి తాళంతో మనం ఏదైనా కానీ ఓపెన్ చేసి ఏదైనా తెరవబడుతుంది. బంధింపబడినటువంటి ప్రతిదీ కూడా తెరవబడుతుంది. దేని ద్వారా? ప్రార్థన. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి బైబిల్లో నేను దానికి సంబంధించి బోల్డ్ వచనాలు చూపించగలను, అవసరం లేదు అవన్నీ. మీకు విషయం అర్థమైతే చాలు. మరి ఎందుకో మరి ఈ విషయాన్ని నేను మీకు చెప్తా ఉన్నాను. మరి మీరు గమనించినట్లయితే మన సంఘంలో